వాట్ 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 ఆల్ చెప్పడానికి వచ్చిన కదా అందరూ సమానం అంటున్నాడా అంటూ సుంటు లేకుండా అందరిని ఏకం చేసేస్తున్నాడా చి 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 చిచి ఈ హిట్లర్ రాక రాజ్యంలో ఇలాంటి జరగడానికి వీలేదు జరుగుతోనే బాబు వాడి పాఠాల వల్ల మావాడు ఒడ్డు కాసే వెంకని మా పట్టె మంచం కూర్చోబెట్టి అంత సమానం అంటున్నాడు పైగా వాడందరికీ ఒకే రకం బట్టలు అడ్డికట్టాడు ఉదయం మా వాడిని ముద్దెట్టుకున్న ఎత్తుకుంటే వాడు పాలేరు కొడుకు ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయిందనుకోండి మొన్న మావాడు ఆ గూడెవాడు కలిసి ఒకే కంచంలో తింటున్నారు ఇదేమిటా అంటే మా ఇద్దరు రక్తం ఇద్దరం ఒకే గాలి పిలుస్తున్నా ఒకటే కాక నాన్సెన్స్ గొడ్లు గాలి పిలుస్తున్నాయి గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది అంత మాత్రాన గొడ్లు మన ఒకటేనాయా ఈ కొట్టు మాట్లాడదాం నేను కదా గాడు వాడు ఊళ్ళో పిల్లలు పాడు చేసింది కాక ఆపాల మీద కూడా కన్నేసిలా ఉన్నాడయా ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశపెట్టి పెట్టి తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ మాకు చూపెట్టావు మిస్టర్ పెట్టయ్యా ఎత్తుతా మంచి టైం చూసుకుని ఓ మంచి అవతారం ఎత్తుతా జంభాసుర అవతారానికి లొంగడనుకో కుంభాసుర అవతారం కుంభాసుర అవతారానికి లొంగడనుకో దంత వక్రతుండమో లస్కో లస్కో సేపింది నిగవే హటాతిగా చదువుకోాలనీ నీకు బుద్ధి ఎందుకు పుట్టిందే అదంతా తరవసత్తనమ్మాయిగారు ముందు నాకు సద్ద నేర్పండి నేను ఎందుకు నేర్పాలి మీ బావ మంచి మాస్టర్ కదా ఆయన దగ్గర నేర్చుకో లస్కో లస్కో మా బావ దగ్గరే నేర్చుకోవాలంట నాకు సిగ్గేస్తది నేను మీ దగ్గర చదువుకుంటాను చెప్పండి అక్షర రాసిస్తాను కుదిరగ కూ춘దిద్దు తప్పలం గోకర్నో ఏంటెలా వచ్చావు అవును బాబు ఇంట్లోకి గుప్పుడు గింజలు కూడా లేవు తమరు పది రూపాయలు అప్పిస్తే తాకట్టడానికి ఏమన్నా పట్టుకొచ్చావా ఉన్నాయన్నీ ఇది వరకే మీ కాటెట్టేశాం కాగితం రాసుకునివ్వండి ఏలు ముద్రతాను ఏలు ముద్ర మొగ నా కొడుకులకే ఆడోళ్ళు ముద్దులు ఇవ్వాలా బాబు ముద్దులు ఇస్తే పిల్లలు కదండి ఆ పిల్లలు ఆకలితో మాడి సావకంగా ఉండాలి అంటే

అమ్మాయి గారు నాకు అనుమానం ఏమిటి ముందు కా రాసి తర్వాత రాయాలి మొదట పెద్ద కా రాసి తర్వాత ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ భావనే వెళ్ళాడు మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట కా ఉండాలి వసై మనిషి పుట్టినప్పుడు

లిశాక మాంచి చోరు మీద ఉన్నావు నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళు నీ పొగరాని చేయగల నీ యావ మనం అంటే ఏటో తెలుసు పూలు బిగ్గు బిగ్గు పూలు నీ ఆవ బాస పీసురేగిపోతుంది పూలు బిగ్గు పూలు